తోటకూర ఇగురుపప్పు తాలింపు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఎంత బాగుంటుందో చెప్పలేను. చాలా సింపుల్ కూడా చేసుకోవడం. దానికి కానీ నేను కందిపప్పుని ఒక గంట నుంచి నానబెట్టుకున్నానండి. ఈ కప్పు క్వాంటిటీ తీసుకున్నాను. ఇంకా పప్పు చక్కగా నానిపోయిందండి. ఈ కప్పుతోటి 1:2 రేషియోలో వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒక టీ స్పూన్ పసుపు, 5-6 పచ్చిమిర్చి చీలికలు, కొన్ని ఆనియన్ చీలికలు యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని మనం ఇంకా దీన్ని ఉడకడానికి పెట్టేస్తాం అనమాట. హై ఫ్లేమ్ లో పెట్టుకుని రోలింగ్ బాయిలింగ్ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టేస్తామండి. ఈ విధంగా మనకి ఎగిరిపోతుంది ఒక 5 to 10 మినిట్స్లో. తర్వాత నేను తోటకూరని సన్నగా కట్ చేసుకుని జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఉడికించేసుకున్నాను. ఒక్క విజిల్ వచ్చే వరకు చక్కగా తోటకూర ఉడికిపోయిందండి. దాంట్లో వాటర్ అంతా డ్రైన్ చేసి ఎగిరించుకున్నటువంటి పప్పులో యాడ్ చేసేసుకుంటాము. ఒక 2-3 గరిటెలు అనమాట. ఇది మా గార్డెన్లోదేనండి, పెరుగు తోటకూర అంటారు. చాలా బాగుంటుంది ఆ తోటకూర. మంచిగా ఈ రెండు కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటాము. ఇంకా దీనికి తాలింపు చేసేసుకుందామండి. పప్పు రెడీగా ఉంది. తాలింపు చాలా ప్రధానం అనమాట. 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో ఒక వెల్లుల్లిపాయ రెబ్బలు కచ్చపచ్చ దంచుకునే వేసుకున్నాను. ఓ టేబుల్ స్పూన్ మినపప్పు, ఓ టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని మంచి దోరగా వేపించుకుంటాం అనమాట. వెల్లుల్లి వేగి ఒక మంచి సువాసన వస్తుంది. ఇలా వేగినటువంటి పోపుని మనము ఎగిరించుకున్నటువంటి తోటకూర పప్పులో యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకో. సాల్ట్ కొంచెం తక్కువే పడుతుందండి దీనికి. మొత్తం అంతా ఇంకా మిక్స్ చేసేసుకొని ఇంకా తింటే ఉంటుంది చూడండి, సూపర్గా ఉంటుంది అనమాట. ఇది తినేటప్పుడు పక్కన కొంచెం మామిడికాయ పచ్చడి ఏదైనా పర్లేదు, తురుము పచ్చడి కానీ ఆవకాయ పచ్చడి కానీ ఏదైనా పెట్టుకోండి. ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి అన్నంలో. ఇంకా ఇది వేసుకుని తింటుంటే అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీకి పక్కన పెరుగుచారు సూపర్ కాంబినేషన్ అండి. చాలా యమ్మీగా ఉంటుంది. వైట్ రైస్లోకి ఎంత బాగుంటుందో, రోటీస్తో మనం సర్వ్ చేసినా కూడా ఈ తోటకూర ఇగురుపప్పు తాలింపుని చాలా ఇష్టపడతారనమాట. పప్పు ఉడికించేటప్పుడు 1:2 రేషియోలో మాత్రమే నీళ్లు వేసుకుని ఉంచుకోవాలి. కుక్కర్లో ఉడికించకూడదండి, విడిగానే పెట్టుకోవాలి. మనం ఎక్సెస్ వాటర్ వేసిన కుక్కర్లో పెట్టిన ఏంటంటే పప్పు మెత్తగా అయిపోతుంది, అప్పుడు ఈ టెక్స్చర్ రాదు.